హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఇంట్లో క్లీనింగ్ పని పెట్టుకున్నానండి. ఎలా ఉందో చూడండి మా ఇల్లు అంతా.
వెళ్ళిపోలేదు
అది వచ్చేసి ఫ్యాను క్లీన్ చేసేదండి, బ్రష్ అనమాట.
ఫ్రెండ్స్ అండి, వెళ్ళిపో.
ఇవన్నీ తీయాలి. ఇప్పుడైతే కూడా ఇలా క్లీన్ చేస్తున్నాను. కిచెన్ అంతా కంప్లీట్గా చేసేసాను. కిచెన్ అయిపోయిందంటే కూడా త్వర త్వరగా పనులు అయితే అయిపోతాయండి. అది నా ఫీలింగ్ అనమాట. స్టార్టింగ్ కిచెన్ పట్టుకుంటాను. బట్టలు ఏం గబగబా ఇవన్నీ తీసి సర్దేయచ్చు. ఇవన్నీ నా పట్టు శారీస్ అండి. ఒక యాభై ఉన్నాయండి, యాభై పట్టు శారీస్ ఉన్నాయన్నమాట. ఇంకా పెళ్ళి నా మ్యారేజ్ పట్టు శారీ అయితే కూడా ఇంకా బీరువాలో ఉన్నాయన్నమాట. ఇంకా ఇంట్లో ఉన్నాయి, ఇంకా తీసుకురాలేదు. ఇవన్నీ ఎన్ని ఉంటాయి కదా మనకి, ఉన్నా కానీ ఇంకా కావాలంటుంటాం. ఇది వచ్చేసి ఇది మనం గిఫ్ట్ ప్యాకింగ్ చేస్తాం కదండి షాప్లో, అక్కడైతే కూడా చిట్టుందనమాట. ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అండి. ఎప్పుడు రెడ్ వేస్తా అంటే ఈసారి గోల్డ్ కలర్ తెప్పించేసాను అనమాట. కిచెన్ అంతా రెడ్ వేస్తా అంటే ఇక్కడంతా ఎల్లో కానీ పింక్ కానీ వేస్తా అంటే సరే గోల్డ్ వేస్తున్నాను. లైటింగ్ నైట్ అయితే కూడా లైట్ ఆఫ్ చేస్తే కూడా బాగా మెరుస్తూ ఉంటుందండి. ర్యాక్లు అన్నీ లైటింగ్ అనేది కవర్ లైటింగ్ అనేది గోడలు పడుతూ ఉంటుంది. ఇదండి మా ఇంటి క్లీనింగ్ అయితే కూడా ఇంకా చాలా పని ఉంది. కిచెన్ అంతా కంప్లీట్ అయిపోయింది, హాల్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ బట్టలు అన్నీ తీసి సర్దేయడమేనండి. అన్నీ తీసి కవర్లు అన్నీ తీసి సర్దేయాలి. ఈ త్రీ ర్యాక్స్ అయితే ఉన్నాయి.
ఇంత పరువు ఇంత పరువు ఉన్న చుట్టా.
సామాన్లు అన్నీ అన్నీ అలాగే ఉన్నాయి. సామాన్లు అయితే కడగాలి. ఈరోజు పొద్దున్న నుంచి ఫైవ్కి లేసానండి. ఫైవ్ నుంచి ఇంకా మామూలుగా రెగ్యులర్గా ఇంట్లో కసువు అంతా చుమ్మి ఇల్లంతా క్లీన్ చేసి పూజ చేశాను. పొద్దున్నే పూజ చేసి పిల్లలకు టిఫిన్ చేసి పెట్టేసి వాళ్ళ కటింగ్ పోయేసరికి లేట్ అయిపోయింది, స్కూల్కి పంపలేదు.
ఏంటి జరగలేదు? ఇది అండి.
ఇంకా పొద్దున్నే బెడ్షీట్లు అన్నీ ఉతికేసాను అండి.
ఉతుకకుండా.
పూజ టిఫిన్ అన్నీ అయిపోయిన తర్వాత టెన్ కల్లా బెడ్షీట్లు అన్నీ బట్టలన్నీ క్లీన్ చేసేసాను.
అది అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టేసి వంట చేసేసి ఇంకా ఇల్లు క్లీనింగ్ పని పట్టుకున్నాను. ఈరోజు పొద్దున్న నుంచి ఒక క్షణంగా తీరిక లేదు. అన్నంగా నేను నించొని గబగబా తినేసాను అనమాట. టైం తక్కువ ఉంది కదా, రేపు మంగళవారం అయితే కూడా క్లీన్ చేయను. బుధవారం మా వారైతే కూడా అశ్వత్థానికి వెళ్తున్నారు అనమాట. అందుకోసము ఇంకా ఈరోజే పూర్తిగా ఈ పని అయిపోవాలి. చాలా నీట్గా క్లీన్గా చేసుకోవచ్చు అండి. ఈ కవర్ అయితే కూడా బాగా సర్దుకోవచ్చు. నేనైతే నెల నెల క్లీన్ చేస్తాను కాబట్టి మా ఇంట్లో అయితే కూడా అంత ఏం దుమ్ము ధూళి ఏమి ఉండదండి. నెలసరి అయిపోయేసరికి పీరియడ్స్ అయిపోతానంటే నేను ఇల్లంతా క్లీన్ చేస్తాను అనమాట. క్లీన్ చేసి పసుపు నీళ్ళంతా చల్లేస్తాను, లేకుంటే ఆవు పంచితం చల్లేస్తాను. ఇల్లంతా సాంబ్రాణి వేసేస్తాను అనమాట. పున్నానికి అమాసకి పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్లో సామాన్లు వచ్చేసి పసుపు, ఉప్పు, వంట సోడా, వెనిగర్ అండి అన్నీ వేసి, షాంపూ అన్నీ వేసి బాగా నీళ్ళలోకి బట్ట తీసుకొని తడి బట్ట ఒట్టి బట్ట అండి సామాన్లు అన్నీ మొత్తం క్లీన్ చేస్తాను. తలతల మెరుస్తాయి అన్నమాట. అంత జిడ్డు అయితే ఉండవండి, నేను నెల క్లీన్ చేసుకుంటాను కదా, ఏముండవు అనమాట. ఫ్యానే క్లీన్ చేసేకే రావట్లేదండి. ఫ్యాన్ ఎలా అనేది అర్థం కావట్లేదు. అది తీసుకున్నాను కానీ అమెజాన్లో చూపిస్తుంటే తీసుకున్నాను కానీ క్లీన్ చేసేకైతే రాలేదు. అదైతే కూడా జిడ్డు అయితే అలాగే ఉండిపోయింది. మా అబ్బాయి కిటికీలన్నీ క్లీన్ చేశాడండి. ఈరోజు స్కూల్ పోలే ఏం పోలే కదా, ఇంట్లోనే ఉండి కిటికీలన్నీ క్లీన్ చేశాడు పాపము.
కానీ ఫ్రెండ్ నేను ఒక అదొక కిట్టి మర్చిపోయింది ఫ్రెండ్.
అదొకటి మర్చిపోయినట్టు అదొకటి నేను చేసేసాను. మా పెద్ద అబ్బాయి సాయం చేస్తుంటాడు కానీ ఊరుకునే చిన్నోని గెలుక్కుంటాడు, వానితో ఇట్లు బాగా తింటాడు అనమాట. అది మొత్తం ఇలా సర్దేశాను ఫ్రెండ్స్. ఇవన్నీ పట్టు శారీస్, ఇవన్నీ డైలీ కట్టుకునేటివండి. ఇవన్నీ పిల్లలవి. ఇక్కడ వచ్చేసి నా నైటీలు అనమాట. ఇక్కడ బెడ్షీట్, డోర్ కర్టన్లు అండి. ఇవన్నీ నేను సర్దేశాను. ఇప్పుడైతే టైం సెవెన్ అవుతుంది. ఇప్పుడు పూర్తిగా అయిపోయింది. ఇంకా సామాన్లు అన్నీ సింకుకు దండిగా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే కూడా బెడ్షీట్లు, డోర్ కర్టన్లు అన్నీ ఉతికేసాను. దీని మీద బెడ్షీట్ వేయాలి. ఇవన్నీ మడిచి ఎత్తి పెట్టాలి.
సామాన్లు అయితే సింకుకు ఉన్నాయండి, ఇవన్నీ కడిగేయాలి. ఇడ్లీ పాత్ర పొద్దున ఇడ్లీ వేసాను అనమాట, అదైతే అలాగే ఉండిపోయింది. సామాన్లు పొద్దున నుంచి అలాగే ఉన్నాయి. అంటే ఇవన్నీ కడిగేసేసరికి అవన్నీ అలాగే పెట్టేసాను అనమాట. సామాన్లు అయితే ఇంకా ఏం తెచ్చుకోలేదండి, అందుకే నెల నెల క్లీన్ చేసుకుంటాను అనమాట. అండ్ సామాన్లు అయితే మా అత్తగారు దండిగా తీసేసారు, టీచర్ కాబట్టి అవన్నీ తీసుకొచ్చుకొని పెట్టుకున్నానంటే దుమ్ము ఎక్కువ అవుతుంది ఎందుకని ఆ ఇంట్లోనే అలాగే పెట్టేసాను అనమాట. కబోర్డ్స్ చేయించుకొని తీసుకొచ్చుకోవాలనుకుంటున్నాను, అందుకు తీసుకురాలేదనమాట. కావాల్సినవి మాత్రమే తీసుకొచ్చుకున్నాను. ఇవన్నీ మా అత్తగారు తీసేసినటువంటి సిల్వరీ. ఇలా అయితే సర్దేసుకున్నాను అనమాట. మామూలుగా ఉండదు అస్సలు పని అబ్బా. ఇల్లు క్లీన్ చేసుకొని మధ్యాహ్నం అయితే టమాటా ఆనియన్ అండి కట్ చేసి కొంచెం మసాలా పెట్టి కర్రీ.